Devi Prasad అనే ఈ మానసిక వికలాంగుడిని పది నెలల క్రితం గోల్కొండ పోలీసులు అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చారు. అప్పటి నుండి రక్షణాలయంలోనే ఉంటూ చికిత్స తీసుకోవడంతో ఆరోగ్యం మెరుగుపడి అడ్రస్ చెప్పగా సొంతవారి చెంతకు చేరుకున్నాడు. పూర్తి వివరాలలోకి వెళితే నిండా ఇరవై ఏళ్లు కూడా లేని ఈ యువకుడి మానసిక స్థితి సరిగా లేక ఇల్లు విడిచి రోడ్లపై తిరుగుతుండగా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైన గోల్కొండ పోలీసులు అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చారు. పది నెలల పాటు ఆశ్రమ యాజమాన్యం దేవీ ప్రసాదుకు నిరంతర వైద్య సేవలు అందిస్తూ ఆదరించగా అతని మానసిక స్థితి మెరుగుపడి తన పేరు వివరాలు చెప్పడంతో సిబ్బంది తనను తీసుకుని హైదరాబాద్ గోల్కొండకు సెప్టెంబర్ ఇరవై ఏడున ఆశ్రమ వాహనం మీద బయలుదేరారు. తన ఇంటికి ప్రయాణమై వెళుతుండగా తన పేరు, తల్లిదండ్రుల పేర్లు చెబుతూ అడ్రస్ Golconda Banjara Darwaja అని చెప్పాడు Devi Prasad.
నా పేరు Devi Prasad.
ఆ, మీ అమ్మ పేరు?
మా అమ్మ పేరు శ్యామల.
మీ నాన్న పేరు?
మా నాయన పేరు జయరామ్.
ఆ, ఎక్కడ మీది?
మాది మెహదీపట్నం, గోల్కొండ, Golconda Banjara Darwaja.
తాను చదివిన స్కూల్ను చూపిస్తూ స్నేహితులతో కలిసి తిరిగిన ప్రదేశాలను చూసి గతాన్ని గుర్తు చేసుకుంటూ సంతోషపడ్డాడు. చివరికి ఒక సందులోకి దారి చూపిస్తూ ఇదే మా వీధి అని చెప్పి తానే స్వయంగా తన బాబాయ్ ఇంటి వద్దకు తీసుకువెళ్ళాడు. ఆశ్రమ సిబ్బంది తన కుటుంబ సభ్యులతో మాట్లాడి దేవీప్రసాద్ను అప్పగించారు.
Devi Prasad లాగే తమ గతాన్ని తమ వారిని మరచిపోయి తిరిగి ఇంటికి చేరాలని ఎదురుచూస్తున్న వందలాది మంది అభాగ్యులు కూడా త్వరగా వారి సొంతవారి చెంతకు చేరాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని మనసారా కోరుకుందాము.
ॐ श्री पुण्यलिङ्गेश्वर स्वामी नमः।